శనివారం మిగతా వారాల కంటే కూడా చాలా ప్రశస్తమైనది. శని యొక్క అనుగ్రహం పొందామంటే ఈతి బాధలన్నీ కూడా దూరం అవుతాయి. మరి ఈ శనివారం నాడు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టి శని యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతామో పరిశీలిద్దాం. శనివారం వారాంతపు దినం. శనిగ్రహానికి చాలా ప్రియమైనటువంటి రోజు. అభ్యంగన స్నానానికి శనివారం చాలా ఉత్తమమైనది, ఆయుష్ని కలిగిస్తుంది. శనివారం ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయాల్ని దర్శించడం వల్ల శనిగ్రహం జాతకుల్ని బాధించదు. శనివారం నాడు నువ్వులు, నూనెలు, నూనె సంబంధిత పదార్థాలు కొనుగోలు చేయరాదు. అలాగే అలచందలు, ఆవాలు, సోయా, చిక్కుళ్ళు, వేరుశెనగ, వెల్లుల్లి, ఆలుగడ్డలు, పత్తి, గోధుమలు, జొన్నలు వంటి ద్రవ్యాల్ని కొనుగోలు చేయటం కూడా మంచిది కాదు. శనివారం నాడు మేషం, కర్కాటకం, కన్యా, వృశ్చిక రాశులకు సంబంధించినటువంటి వ్యక్తులు భారీ అమ్మకాలు లేదా కొనుగోళ్లు వంటివి చేయటం నిషేధం. శనివారం సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అలాగే రాత్రిపూట పలహారాల్ని మాత్రమే శనివారం స్వీకరించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ మంచి ఫలితాల్ని అందిస్తుంది. ఓం శ్రీ శనేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు శనివారం నాడు జపించినట్లయితే అర్ధాష్టమ శని, అష్టమ శని, అలాగే ఏలినాటి శని ద్వారా ఏర్పడేటువంటి ఈతి బాధలు, రుణ బాధలు తొలగిపోతాయి. స్థిరాస్తి కొనుగోళ్లు లేదా అమ్మకానికి సంబంధించినటువంటి వ్యవహారాలకు శనివారం చాలా మంచిది. శనివారం నాడు సంధ్యా సమయంలో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కూడా లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు, పెట్టుబడులు, దీర్ఘకాలిక ప్రయోజనాలు ఏర్పడేటువంటి వ్యవహారాలని నిర్వహించడానికి శనివారం కూడా యోగ్యమైనది.